యాక్చువల్లీ ఢిల్లీ ఫస్ట్ బౌలింగ్ చేసింది. బౌలింగ్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ చాలా వరకు కూడా ఆ, అంటే తన పోరాటం తను చేసింది. తర్వాత ఆరాటంతో ఆగిపోయింది. I mean, తను చాలా బాగా బౌల్ అయితే చేసింది కానీ, బట్ లాస్ట్ మూమెంట్లో ఎప్పుడైతే ఆల్మోస్ట్ వన్ ఎయిటీ కూడా, వన్ సిక్స్టీ కూడా రావు అనుకున్న టైంలో వన్ ఎయిటీ రావటం అనేది స్కోరు నిజంగా, అంటే రోహిత్ కానీ లేకపోతే రిమైనింగ్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిగా ఆడలేదు. And at the same time out అయిపోయారు, ఈవెన్ హార్దిక్ పాండ్యా ఆడలేదు. సో తర్వాత మన సూర్యకుమార్ యాదవ్, ముఖేష్, తిలక్ వర్మ, ఆ, సూర్యకుమార్ యాదవ్, ముఖేష్, తిలక్ వర్మ అండ్ కుల్దీప్ అవుట్ చేశారు యాక్చువల్లీ. సో ఇలా చూసుకుంటే కనుక మనకి చాలా అనేది, and Sunil Kumar Yadav, sorry, Suryakumar Yadav seventy three for forty three balls. ఇది స్టార్టింగ్ నుంచి వచ్చిన స్కోర్ అయితే కాదు. ఎప్పుడైతే లాస్ట్ టూ ఓవర్స్లో ఆల్మోస్ట్ ఫోర్టీన్ స్కోర్ అయితే రావడం జరిగింది. తర్వాత రియాన్ విహార్ అండ్ తిలక్ వర్మ.